కోవూరు మండల పరిధిలోని రామన్నపాలెం గేటు సమీపంలోని నేషనల్ హైవేపై రోడ్డు ప్రమాదం జరిగింది. కొడవలూరు వైపు నుండి నెల్లూరు వైపు వెళ్తున్న బుల్లెట్ మరో మోటార్ సైకిల్ ను ఢీకొట్టింది. ఈ ఘటనలో బుల్లెట్ రామన్నపాలెం పంట కాలువలోకి దూసుకెళ్లింది. రెండు మోటార్ వాహనాలపై ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులకు గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించారు. బుల్లెట్పై ప్రయాణిస్తున్న వ్యక్తి ఒక్కసారిగా రోడ్డుపై పడిపోవడం, బుల్లెట్ గాల్లోకి లేచి కాలువలో పడిపోవడం జరిగింది. ప్రమాదానికి గురైన ఇరువురి వివరాలు తెలియాల్సింది. విషయం తెలుసుకున్న కోవూరు పోలీసులు ట్రైనీ డీఎస్పీ శివప్రియ, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సంఘటనా స్థలాన్ని చేరుకొని పరిశీలించి అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సిందని వారి వివరాలు స్వీకరించి తదుపరి పూర్తి సమాచారం అందజేస్తామని ఎస్ఐ రంగనాథ్ గౌడ్ తెలిపారు.
కొంచెం జూమ్ చేస్తా.
జూమ్ చేయి.
అది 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 పైకి వెళ్తా, అది వెళ్తా ఉంది.
జూమ్ చేయి.
రామన్నపాలెం గేట్ దగ్గర రెండు బైకులు డాష్ అవడం జరిగింది. రెండు బైకులు కూడా నెల్లూరు వైపు వస్తూ, కొడవలూరు నుంచి నెల్లూరు వైపు వస్తూ డాష్ ఇచ్చినట్లుగా జరుగుతుంది. ఇద్దరికి ఇంజురీస్ జరిగి ఇద్దరిని అంబులెన్స్లో హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. రెండు బైకులు ఇక్కడ పడి ఉన్నాయి. కానీ ఎలా జరిగింది, ఏం జరిగింది అని చెప్పేసి మేము ఇంకా వెరిఫై చేస్తున్నాము. పూర్తి వివరాలు, వాళ్ళ పేర్లు, డీటెయిల్స్ కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ఫర్దర్ చూసేసి దాని మీద కేసు రిజిస్టర్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.